మహాభారతం అధ్యాయం 59. శ్రీకృష్ణుడు అన్న కీర్తిమంతుడైన బలరాముడు పాండవులను వారి శిబిరంలోనే కలుసుకున్నాడు. నీలి వస్త్రాలు ధరించి సింహగంభీరంతో వస్తున్న హాలాయుధుణ్ణి చూసి యుధిష్ఠిరుడు, శ్రీకృష్ణుడు ఇతరులు స్వాగతం పలికారు. బలరాముడు ద్రుపదుడికి, విరాటరాజుకి నమస్కరించి యుధిష్ఠిరుడి వద్ద కూర్చున్నాడు. ఆశ, క్రోధం, పగ వీటితో ఆదరింపబడి భరతవంశీయులంతా శాంతి సంప్రదింపులు పొసగక యుద్ధానికి దిగారని తెలిసి నేను ఇక్కడికి వచ్చాను. ధర్మపుత్ర, గొప్ప నాశనం ముందుంది. తెగబడుతున్న కళేబారాలతో, రక్త ప్రవాహాలతో ఈ భూమి గడ్డగడుతుంది. క్షత్రియ కులం వారందరినీ పిచ్చెక్కించి అక్కడ చావడానికి ప్రారబ్ధమే ఇక్కడ వారందరినీ కూడబెట్టింది. నేను చాలా పర్యాయాలు కృష్ణునితో చెప్పాను, మనకు పాండవులు ఎలాగో దుర్యోధనుడు అలాగే. మనం వీరి తెలివి తక్కువ మూర్ఖపు జగదాల్లో ఏ పక్షాన ఉండొద్దని. కానీ అతను నా మాట వినలేదు. అర్జునుడి పట్ల అతనుకున్న ప్రేమ, అతన్ని పక్క మార్గం పెట్టినందువల్ల తాను మీ పక్షాన్ని చేరడము, ఈ యుద్ధానికి అతడు అంగీకరించడము జరిగింది. నేను కృష్ణుడు ఎదురెదురుగా ఎలా యుద్ధం చేస్తాము? భీముడు, దుర్యోధనుడు నా శిష్యులు. వారిద్దరి పట్ల నాకు సమాన ప్రేమాభిమానాలు ఉన్నాయి. అలాంటి సందర్భంలో నేను ఈ కక్షలోకి ఎలా రాగలను? అదీ కాక కౌరవులు నశించడం నేను భరించలేను. అన్నిటి నుంచి నశింపజేసే యుద్ధ కాలాగ్నితో నేను అలాంటి సంబంధం కలిగి ఉండను. ఈ యుద్ధ మహమ్మారి కారణంగా నాకు ప్రపంచం పట్ల ఏ విధమైన సంతృప్తి లేదు. అందువల్ల నేను తీర్థయాత్రలు సేవించుకోవడానికి వెళ్తానని బలరాముడు హృదయ పరితాపంతో దైవాన్ని తలుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మహాభారత యుద్ధం నుంచి బలరాముడు వేరవడం వంటి అంశం క్లిష్టమైన పరిస్థితులను సూచిస్తుంది.